హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈ వీడియో చూసే ముందు వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియోనైతే స్టార్ట్ చేయండి చూడడం. ఇక బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీకున్న అతిపెద్ద సమస్య నేటితో అంతం కాబోతుంది. కోట్ల లాభాలు తెచ్చిపెట్టే ఉపాయం చెప్తాను, తస్మాత్ జాగ్రత్త. ఇది నీకు ఒక హెచ్చరిక, జాగ్రత్తగా వినమ్మా. ఎందుకంటే నువ్వు చేసే తప్పు, ఆ తప్పు వల్ల అనుభవించే కర్మ ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టాలే ఒక కారణంగా చెప్పవచ్చు. కాబట్టి జాగ్రత్తగా నేను ఏం చెప్పబోతున్నానో అర్థం చేసుకో బిడ్డ అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. మరి ఒక కథ రూపంలో ఈరోజు బాబాగారు అందించే ఈ సందేశం తెలుసుకొని మసులుకుందాం. శాసనకోట అనే గ్రామంలో అంజయ్య అనే ఒక వ్యక్తి తన భార్య బిడ్డలతో జీవిస్తూ ఉండేవాడు. అంజయ్యకి పని చేయాలంటే చాలా బద్ధకం. అందుకే తాతల నాటి నుండి వచ్చిన ఆస్తిని కొంచెం కొంచెంగా అమ్ముకుంటూ కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. ఇది ఇలా ఉండగా ఒకరోజు అంజయ్య భార్య అలవేలు ఇలా అంటుంది, ఏంటండి ఇలా ఎంతకాలం ఉన్న ఆస్తిని కరగబెట్టుకుంటూ కాలం వెళ్ళబుచ్చుతాము? ఒకసారి ఒక పక్క పిల్లలు వెతుకుతున్నారు, ఖర్చులు పెరిగిపోతున్నాయి. మీరేదైనా పని కానీ వ్యాపారం కానీ చేసి డబ్బులు సంపాదించండి. ఇంకా ఇలాగే ఉంటే ఈ ఇల్లు కూడా మనకు మిగలదు. ఏంటి నువ్వు కూడా నాకు చెప్పేదానివి అవుతున్నావా? ఏదో ఒక విధానంగా ఇంటిని పోషిస్తున్నాను కదా, అయినా నాకు ఒకరి దగ్గర పని చేయడం ఇష్టం లేదు. ఇంకా ఆస్తి అంటావా? పోతే పోనీలే, నీ తిండికి లోటు లేకుండా నేను చూసుకుంటాను కదా. అరే ఎలా చూసుకుంటారు అని అడుగుతున్నాను. ఎన్నాళ్ళు మీ నాన్నగారి నుండి వచ్చిన ఆస్తిని బద్ధకంతో వ్యవసాయం కూడా చేసుకోకుండా కొంచెం కొంచెం దానిని అమ్ముతూ మమ్మల్ని పోషిస్తూ వస్తున్నారు. ఇంకా ఏముంది అక్కడ అమ్మడానికి? ఎక్కడైనా మీ బద్ధకం విడిచిపెట్టి ఏదైనా చేసి కనీసం ఈ ఇల్లు అయినా సరే మిగిల్చండి. సరే సరే, నేను చూసుకుంటా కదా, నువ్వు నిశ్చింతగా ఉండు, ఏదో ఒకటి చేసి ఇల్లుని ఉంచుతానులే, ఇక నన్ను తినేయకు అని భార్యను కసురుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఏదో ఆవేశంలో అన్నాడే కానీ అస్సలు అంజయ్యకు పని చేయడం ఇష్టం లేదు. ఏ పని చేయకుండా డబ్బులు ఎలా సంపాదించాలి అని తీవ్రంగా ఆలోచించి చివరికి ఒక నిర్ణయానికి అయితే వస్తాడు. మరుసటి రోజు ఉదయమే బయలుదేరి తన ఊళ్ళో ఉన్న వ్యాపారులను కలవడానికి వెళ్తాడు.
ఏరా అంజయ్య, ఇలా వచ్చావు? ఇంత ఎండన పడి వచ్చావే, కందిపోతావేమో చూసుకో. అసలే మీరు బయటకు అడుగు పెట్టరు కదా. ఆపవయ్య మీ పరాచకాలు. ఏదో మా తాతల ఆస్తి ఉంది కాబట్టి నేను ఇంట్లోనే ఉండి అన్నీ నడిపించుకుంటున్నాను. నాకు బయటకు రావాల్సిన అవసరం ఏముంది చెప్పు. అవునవును, కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయంటారు. నీకు ఎంత ఆస్తి ఉన్నా ఇలా ఏది చేయకుండా తింటూ కూర్చుంటే కరిగిపోతుంది కదా అంజయ్య. మరి అలా దెప్పి పొడవకండి. అందుకే ఏదో ఒకటి చేద్దామని ఈరోజు మీ దాకా వచ్చాను. ఏంటి, ఏదో ఒకటి చేస్తావా? ఏం చేయాలనుకున్నావేంటి? అయినా నా దగ్గర ఎందుకు వచ్చావు? ఇప్పుడు సరిగ్గా అడిగారు. నేను నగరం వెళ్ళి ఏదైనా వ్యాపారం చేద్దామని అనుకుంటున్నాను. అబ్బో, వ్యాపారం చేస్తావా? నీకున్న పొలం పనులే చేసుకోలేక వాటిని కూడా అమ్ముకొని తింటూ బ్రతుకుతున్నావు. ఇక వ్యాపారం ఏం చేస్తావు? అయినా నా పొలం నా ఇష్టం, మీకెందుకండి? ఇక ఇన్నాళ్ళు వేరు, ఇప్పుడు వేరు. నాకు ఇప్పుడు బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది, అందుకే నీ దగ్గరికి వచ్చాను. అబ్బో, పొగరుకేం తక్కువ లేదు. ముందు ఆలోచన ఏంటో చెప్పు. ఇప్పుడు నాకు వచ్చిన ఆలోచన పిచ్చి ఆలోచన అనుకున్నావా? అయినా నాకు వచ్చిన ఆలోచనని నీకెందుకు చెప్తాను? సరిపోయింది. కనీసం ఇక్కడికి ఎందుకు వచ్చావో అదైనా చెప్తావా? మరేం లేదయ్య గారు, ఈరోజు నువ్వు నాకు ఒక 1000 రూపాయలు ఇస్తే నెల తిరిగేసరికి నీకు 4000 తెచ్చిస్తాను. ఏంటి, నేను నీకు ఇప్పుడు 1000 రూపాయలు ఇస్తే నెల తిరిగేసరికి నాకు 4000 ఇస్తావా? ఇప్పుడు నేను నీకు పిచ్చోడిలాగా కనిపిస్తున్నానా అంజయ్య? అదే నా దగ్గర ఉన్న వ్యాపార రహస్యం. సరేలే, నువ్వు నన్ను నమ్మటం లేదు కాబట్టి కనీసం అప్పుగానైనా సరే ఆ డబ్బునివ్వు, నీకు నేను వడ్డీ వేసి ఇస్తాను. ఏంటి, ఏ పని పాట లేని నీకు ఎలా నమ్ము డబ్బుగా ఇవ్వను అప్పుగా? అసలు నా డబ్బు తిరిగి వస్తాయన్న నమ్మకం కూడా లేదు. అంత భయం ఎందుకులేండి, నా తాతలనాటి ఆస్తి పోయినా వాళ్ళు ఇచ్చిన అలాగే ఉంది కదా ఇల్లు, ఎలాగో పత్రం రాసిస్తాను కదా, ఇంకా ఎందుకు భయం? నీకు నీ డబ్బులు ఎక్కడికి పోవు. సర్లే, అంజయ్య చెప్పేది ఏదో బాగానే ఉన్నట్టుంది. ఆ షావుకారికి డబ్బులు పెట్టుబడిగా ఇస్తే సమస్య కానీ పత్రాలు తీసుకొని వడ్డీకి అప్పుగా ఇస్తే లాభమే కదా అని అనుకుంటాడు షావుకారి. సరే సరే, నువ్వు అంతగా చెప్తున్నావు కాబట్టి నువ్వు అడిగిన డబ్బులు ఇస్తాను, కానీ ఒక షరతు. వడ్డీ 100కి 2 రూపాయలు ప్రతి నెల సరిగ్గా కట్టేయాలి, సరేనా? తప్పకుండా కట్టేస్తాను, అతి త్వరలోనే మీ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేస్తాను. సరే ఇదిగో తీసుకో అని అంజయ్య అడిగిన డబ్బులకి పత్రం రాయించుకొని వడ్డీకి డబ్బులు ఇస్తాడు షావుకారు. ఇక సంతోషంగా ఆ డబ్బులు తీసుకొని తిరిగి ఇంటికి బయలుదేరుతాడు అంజయ్య. అలా ఆ రోజు ఊర్లో ఉన్న ధనవంతులందరినీ కలిసి అందరికీ ఇదే మాట చెప్పి వారికి డబ్బు మీద ఆశ కల్పించి ఒకరికి తెలియకుండా ఒకరికి దగ్గర చాలా డబ్బులు వసూలు చేస్తాడు అంజయ్య.
ఇక తిరిగి ఇంటికి వచ్చి భార్య అలవేలుతో ఇంకా అంటాడు, అలవేలు చూసావా, నేను ఏమీ చేయలేను అన్నావు, ఇదిగో చూడు ఎంత డబ్బు తెచ్చాను. అబ్బో, ఇంత డబ్బు ఎక్కడిదండి, మీకు ఎవరిచ్చారు? ఎవరు ఎందుకు ఇస్తారు చెప్పు? నేనే నా తెలివితేటలతో సంపాదించాను. నమ్మకం కలగడం లేదా? నీకు అంత తెలివితేటలు లేవు, కానీ ముందు నిజం చెప్పండి, ఏం మాయ మాటలు చెప్పి ఈ డబ్బులు తీసుకొచ్చావు? మరేం లేదే, నేను ఏదో వ్యాపారం చేస్తాను, నాకు సహాయం చేయండి అని అడిగాను. వాళ్ళు వడ్డీకి పత్రం రాయించుకొని ఈ డబ్బులు ఇచ్చారు. అయ్యో అయ్యో, ఇల్లు తనఖా పెట్టి ఇచ్చేశారా? ఎంత పని చేశారండి? అరే ఏమీ కాదు, అది ఒకరి దగ్గర పెడితేనే కదా తనఖా అవుతుంది. నేను ఇలా ఒకరి దగ్గర ఒకరికి తెలియకుండా 5 మంది దగ్గర డబ్బులు తెచ్చాను అంటే మోసం చేశానన్నమాట. మోసం లేదు, ఏం లేదు. నా దగ్గర ఒక ఆలోచన ఉంది. ఈ డబ్బులు నేను పక్క ఊరిలో 5 రూపాయలకు వడ్డీకి తిప్పి ఆ వచ్చిన వడ్డీలో 3 రూపాయలు వడ్డీ మనం తీసుకొని మిగతా 2 రూపాయలు వాళ్ళకు కట్టేద్దాం. ఏంటి, పక్క ఊరిలో వడ్డీకి తిప్పుతారా? ముక్కు ముఖం తెలియని వారికి వడ్డీకి ఇస్తే వాళ్ళు డబ్బులు తిరిగి ఇస్తారా? నా మాట విని ఎవరి డబ్బులు వారికి తిరిగి ఇచ్చేయండి అయ్యా, కనీసం ఈ ఇల్లైనా మనకు మిగులుతుంది. ఆహా, ఏం చేయాలో నాకు బాగా తెలుసు, నువ్వేమీ సలహాలు ఇవ్వనక్కర్లేదు. రేపు ఉదయం బయలుదేరి పక్క ఊరు వెళ్దాం. సరే, నీ ఇష్టం, ఏం చేస్తావో ఏమో. అలా మరుసటి రోజు ఉదయం ఆ డబ్బులు తీసుకొని అడవి మార్గం గుండా పక్క ఊరికి బయలుదేరుతాడు అంజయ్య. ఆ మార్గం గుండా వెళుతూ ఉండగా ఒక చెట్టు కింద ఒక సాధువు తపస్సు చేసుకుంటూ కనబడతాడు. అయితే ప్రక్కనే ఒక నాగుపాము పడగ విప్పి ఉండడం చూసి వెంటనే అక్కడికి వెళ్ళి, మునివర్య వెంటనే కళ్ళు తెరవండి అని పెద్దగా కేకలు వేస్తూ ఆ పాముని చేత్తో పట్టుకొని దూరంగా విసిరేస్తాడు అంజయ్య. ఆ పిలుపుతో అప్పటి వరకు తపస్సులో ఉన్న ఆ మునివర్య కళ్ళు తెరిచి అంజయ్యని చూస్తాడు. ఎవరు నాయనా నువ్వు, ఎందుకు అలా కేక వేశావు? మాకు ఎందుకు తక్కువ భంగం కల్పించావు? అయ్యా, నా పేరు అంజయ్య, ఈ అడవి పక్కనే మా గ్రామం. పని మీద పక్క ఊరు వెళ్తుంటే మీ పక్కన నాగుపాము పడగ విప్పి ఉండడం చూశాను. అందుకే వెంటనే దాన్ని పట్టుకొని దూరంగా విసిరేశాను. నేను గనక సరైన సమయానికి రాకపోతే మళ్ళీ ఆ పాము కాటేసేది అని దూరంగా పడి ఉన్న ఆ నాగుపాముని చూపిస్తాడు అంజయ్య. అంజయ్య తన ప్రాణాలను కాపాడాడు అని తెలుసుకొని ఆ ముని సంతోషించి, అవునా, మంచిది నాయన, నువ్వు నీ ప్రాణాలకు తెగించి నా ప్రాణాలు కాపాడినందుకు ధన్యవాదాలు. ఇక నీకు ఏదైనా కావాలి అనుకుంటే ఒక కోరిక కోరుకో, నా తపోశక్తితో నీకు అదే ప్రసాదిస్తాను. ఒక్కసారిగా ముని ఏదైనా కోరిక కోరుకోమనగానే ఏం కోరుకోవాలో కూడా అంజయ్యకు అర్థం కాలేదు. వెంటనే తమ చేతిలో ఉన్న డబ్బు సంచిని చూసి, అయ్యా, ఈ డబ్బుని కొంతమంది దగ్గర అప్పుగా తెచ్చాను. ఈ డబ్బు అప్పుగా ఇచ్చిన వాళ్ళు తిరిగి నాకు అడగకుండా ఉండేటట్టుగా వరం ఇవ్వండి.
అంజయ్య అలా అడగగానే తొందరపడకు నాయన, మరోసారి సరిగ్గా ఆలోచించి కోరుకో అన్నాడు. ఆలోచించాను గురువుగారు, ఈ డబ్బు వాళ్ళ దగ్గర అప్పుగా తీసుకున్నాను కదా, వాళ్ళు ఇక నన్ను అడగకపోతే ఈ డబ్బు నాదే కదా. ఈ డబ్బును నేను వడ్డీకి ఇచ్చి వచ్చిన డబ్బుతో మంచి ఇల్లు కట్టుకుంటాను, 10 ఎకరాల పొలం కొంటాను, నా భార్యకి నగలు చేపిస్తాను. ఇక 10 ఎకరాల పొలంలో వచ్చిన డబ్బును మళ్ళీ వడ్డీకి ఇస్తాను, ఆదాయం పెరుగుతుంది కదా, ఆ డబ్బుతో మళ్ళీ పొలం కొంటాను, మళ్ళీ వచ్చిన ఆదాయాన్ని వడ్డీకి ఇస్తాను. అప్పుడు నేను లక్షాధికారిని అవుతాను కదా. అందుకే ఆ డబ్బు మళ్ళీ వాళ్ళు అడగకుండా నాకు వరం ఇవ్వండి స్వామి. మంచిది, అలాగే కానివ్వండి. నువ్వు కోరుకున్నట్టుగానే నీకు ఈ డబ్బు ఎవరైతే ఇచ్చారో వాళ్ళు బ్రతికి ఉన్నంతకాలం నిన్ను తిరిగి అడగరు, సరేనా? చాలు స్వామి చాలు, మీరు చేసిన ఈ మేలు ఇక జన్మలో మర్చిపోలేను. ఇక వస్తాను స్వామి. మంచిది నాయన, ఇక వెళ్ళిరా. అలా ముని ఇచ్చిన వరంతో ఆ డబ్బంతా కూడా తనదే అన్న సంతోషంతో చాలా ఉత్సాహంగా అక్కడి నుండి బయలుదేరి పక్క ఊర్లో ఉన్న తన స్నేహితుడు కిష్టయ్య దగ్గరికి వెళ్తాడు. ఏరా అంజయ్య, ఎంత కాలమైందిరా నిన్ను చూసి, ఎలా ఉన్నావు? నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావురా? చిన్నప్పుడు ఎప్పుడో ఊరు వదిలి వచ్చేశావు, పెళ్ళి పెటాకులు లేకుండా ఈ ఊళ్ళో ఉండి ఏం చేస్తున్నావు అని అడుగుతాడు అంజయ్య. ఆ సంసార బాధ్యతలు నాకు పెద్దగా నడవవులే, ఆ ఊరిలో మా నాన్నగారు పెళ్లి చేస్తాను అని అన్నందుకే ఊరి వదిలి వచ్చేసి ఇక్కడ ఏదో వడ్డీ వ్యాపారం చేసుకుంటూ హాయిగా బ్రతికేస్తున్నాను. ఇంతవరకు బాగానే ఉంది. ఇంతకీ నువ్వెందుకు వచ్చావు? కిష్టయ్య దగ్గర అసలు విషయం దాచిపెట్టి తన దగ్గర ఉన్న డబ్బుని వడ్డీకి తిప్పమని కిష్టయ్యని అడుగుతాడు. మరేం లేదు కిష్టయ్య, మా నాన్నగారు ఊళ్ళో కొద్దిగా భూమిని నమ్మారు కదా, ఆ డబ్బు కొంత ఉంది అని చేతిలో ఉంటే అయిపోతుంది కదా, అందుకే నువ్వు ఎలాగూ వడ్డీ వ్యాపారం చేస్తున్నావు కదా, నీ దగ్గర ఉంచి వడ్డీకి తిప్పుతావని వచ్చాను. ఊరికే ఏమీ వద్దులే, నువ్వు 5 రూపాయలు తిప్పి నాకు 4 రూపాయలు ఇస్తే చాలు. ఈ రోజుల్లో ఇచ్చిన డబ్బు తిరిగి రావడం లేదురా, అన్నీ మొండి బాకీలైపోయాయి. సరే, చిన్ననాటి స్నేహితుడు కాబట్టి ఒక పని చెయ్యి, నెల నెల వడ్డీ ఇవ్వలేను కాబట్టి ఒకేసారి ఎప్పుడు నీకు అవసరం అవుతుందో అప్పుడు వడ్డీతో సహా మొత్తం తీసుకెళ్ళు. సరేలే, నీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి, మరి ఏమైనా పత్రాలు ఏమైనా రాసిస్తారా? ఏంటంజయ్య నా దగ్గర పత్రం అడుగుతున్నావు, నా మీద ఆ మాత్రం నీకు నమ్మకం లేదా? సరేలే అయితే నీ డబ్బును నాకెందుకు చెప్పు, నువ్వే ఆ డబ్బును వడ్డీకి తిప్పుకో. అయ్యో అంత మాట ఎందుకురా కిష్టయ్య, సరే ఇదిగో తీసుకో, ఇదిగో నాకు అవసరమైనప్పుడే వచ్చి నీ వడ్డీతో సహా తీసుకుంటాను, సరేనా? సరేలే అలాగే కానివ్వు. అలా తన దగ్గర ఉన్న డబ్బంతా కూడా మొత్తం కిష్టయ్య చేతిలో పెట్టి చాలా సంతోషంగా ఇంటికి తిరిగి వస్తాడు అంజయ్య.
ఇంటి దగ్గర భార్యతో జరిగినదంతా కూడా చెప్తాడు. ఏంటి మొత్తం డబ్బంతా తీసుకెళ్ళి ఆ తాడు బొంగరం లేని ఆ కిష్టయ్య చేతికి ఇచ్చొస్తారా? ఏమిటో మీ పనులు నాకు ఏమీ అర్థం కావటం లేదు. సరేలేండి, ఏదో విధానంగా వడ్డీ డబ్బులైనా వస్తాయి కదా మనకు, అదే చాలు. అలివేలు, డబ్బు సంపాదించాలి అంటే రోజు పని చేయక్కర్లేదు, తెలివితేటలు ఉంటే చాలు. ఇంకెప్పుడు నన్ను కష్టపెడుతున్నావు అని నన్ను చంపకు. ఇక చాలులేండి, ఇక మీ కబుర్లు కష్టపడకుండా ఉండడానికి ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. కబుర్లు కాదు అలివేలు, ఇక మీదట చూడు ఈ డబ్బులను ఏ విధంగా తిప్పుతారో చూస్తూ ఉండు. కొన్ని సంవత్సరాలలోనే లక్షాధికారులు అవుతాము. అలా తాము తెచ్చిన డబ్బులను వడ్డీకి ఇచ్చి చాలా సంతోషంగా ఉంటాడు అంజయ్య. ఇక ఆ ముని వరప్రభావం వలన అంజయ్యకు అప్పు ఇచ్చిన వాళ్ళు తిరిగి అప్పు తీర్చమని అంజయ్యను అడగరు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచేసరికి అంజయ్యకు అప్పు ఇచ్చిన వాళ్ళందరూ కూడా చనిపోతారు. ఇక చనిపోయిన ఆ సావుకారి కొడుకు ఓ రోజు అంజయ్య దగ్గరకు వచ్చి ఇలా అడుగుతాడు, ఏమండి అంజయ్య గారు, మా నాన్నగారు అప్పుగా కొంత డబ్బును ఇచ్చారు కదా, దయచేసి అది వెంటనే తీర్చేయండి. మీరు అప్పటి నుండి వడ్డీ కూడా కట్టలేదు. ఇక అంజయ్యకు ఏదీ అక్కర్లేదు. ఆ సావుకారి ఏమో ఎప్పుడు అంజయ్యని అప్పు తిరిగి కట్టమని అడగలేదు. అయినా అతడి కొడుక్కి ఇలా తెలిసిపోయింది అని ఆలోచిస్తూ ఉంటాడు అంజయ్య. అయినా మునివర ప్రభావం ఇప్పుడు ఎందుకు పనిచేయటం లేదు అని ఆలోచనలో పడతాడు. వెంటనే తేరుకొని, ఏంటి మీ నాన్న నాకు అప్పు ఇచ్చాడా? అదేమీ లేదు. అయినా ఈ సంగతి మీకెలా తెలుసు? మీ దగ్గర రుజువు ఏమైనా ఉందా అని బుకాయించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు అంజయ్య. అప్పుడు వెంటనే షావుకారి కొడుకు తనతో తెచ్చిన పత్రాన్ని తన ముందు ఉంచుతాడు. ఇదిగో మా నాన్నగారు అప్పుగా ఇచ్చినప్పుడు రాయించుకున్న పత్రం. ఇక ఆ సత్యాలు పలకకుండా వారం రోజులలో వడ్డీతో సహా మొత్తం చెల్లించక తప్పదు, లేకపోతే మీ ఇంటిని వేలం వేయిస్తాను అంటాడు గంభీరంగా. ఆ విధానంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఆ సావుకారి కొడుకు. అసలు ఏం జరుగుతుందో తెలియని అంజయ్య నిర్ఘాంతపోతాడు. ఆ తర్వాత ఆ ఊరిలో అప్పు ఇచ్చిన పెద్ద మనుషులు కొడుకులు ఒకరికి తర్వాత ముగ్గురు వచ్చి అదే విధానంగా హెచ్చరించి గడువు ఇచ్చి వెళ్ళిపోతుంటారు. ఇదంతా గమనిస్తున్న అంజయ్య భార్య అలివేలు భర్తతో ఇలా అంటుంది, ఏంటండి అలా ఉండిపోయారు, చెబితే విన్నారుగా, ఇప్పుడు చూడండి ఆ రోజు చెప్పినా వినకుండా వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర అప్పు చేశారు. ఇప్పుడు ఆ అప్పు మొత్తం కూడా పెద్దదయ్యి వడ్డీతో సహా మీ తలకు చుట్టుకుంది. ఎందుకండి మనకి ఇవన్నీ పరుల సొమ్ము, అదే మనం కష్టపడి సంపాదించుకున్నట్లయితే ఇంత జరిగేది కాదు కదా. చూడండి ఇప్పుడేమైందో, మరి ఇల్లు తాకట్టు పెట్టే పరిస్థితి తీసుకొచ్చారు. అంతవరకు ఏదో ఆలోచిస్తున్న అంజయ్య ఒక్కసారిగా తేలుకొని భార్యతో ఇలా అంటాడు, ఇక చాలు ఆపు, ఏం చేయాలో నాకు తెలియదా? అయినా నా స్నేహితుడు కిష్టయ్యకి ఇచ్చిన డబ్బులు అలాగే ఉన్నాయి కదా, అవి ఇప్పుడు వడ్డీతో సహా పెరిగి నాలుగింతలు అయి ఉంటాయి. నువ్వేమి దిగులు పడకు, నేను వెంటనే వెళ్ళి ఆ డబ్బును తీసుకొని వచ్చి ఇక్కడున్న అప్పులన్నీ తీర్చేస్తాను అని వెంటనే బయలుదేరి పక్క ఊరిలో ఉన్న కిష్టయ్య ఇంటికి చేరుకుంటాడు. అయితే అక్కడ చేరుకోగానే కిష్టయ్య ఇంటికి తాళం వేసి ఉంటుంది. వెంటనే పక్కింటికి వెళ్ళి కిష్టయ్య ఎక్కడికి వెళ్ళాడో తెలుసుకోవాలనుకుంటాడు అంజయ్య. ఏమండి, ఈ పక్కింట్లో వడ్డీ వ్యాపారి అయిన కిష్టయ్య ఉండేవాడు కదా, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు, నీకేమైనా తెలుసా? ఏంటి, ఆ కిష్టయ్యకి మీరు కూడా డబ్బులు ఇచ్చారా? అవునండి, ఏమైంది, కిష్టయ్య ఎక్కడికి వెళ్ళాడు అని అడుగుతాడు అంజయ్య. ఈ కిష్టయ్య అందరి దగ్గర వడ్డీకి డబ్బులు ఇస్తానని అందరి దగ్గర చెవించుకొని చివరికి ఎవరికి ఇవ్వకుండా పారిపోయాడు. అలా మోసపోయిన వారిలో మీరు కూడా ఒకరై ఉంటారు. రోజు ఇలా వచ్చిన వాడికి సమాధానం చెప్పడమే నా పని అయిపోయింది. కిష్టయ్యకు పెళ్ళాం పిల్లలు ఎవ్వరు లేరు, ఎక్కడికి పోయారో ఏంటో, ఇక్కడ బయలుదేరండి, ఇక డబ్బులు పోయినట్టే. ఆ మాటలకు అంజయ్యకు ఒక్కసారిగా గుండె జారినంత పని అవుతుంది. వెంటనే తనకు వరం ప్రసాదించిన ముని మీద కోపం వస్తుంది. అక్కడి నుండి నేరుగా బయలుదేరి అడవిలో తపస్సు చేసుకుంటున్న ఆ ముని వద్దకు చేరుకుంటాడు. కోపంగా అక్కడికి వచ్చిన అంజయ్యను చూసి ముని ఇలా అంటాడు, రా నాయనా రా, మళ్ళీ ఇన్ని సంవత్సరాలకు కనిపిస్తావు అనుకోలేదు. ఏంటి విషయం? నీ సమస్యని నేను పరిష్కరించగలనా? మీ ప్రాణం కాపాడితే వరం ఇస్తానని చెప్పి నన్ను ఎందుకు మోసం చేశారు అని అంటాడు అంజయ్య. నేనా నిన్ను మోసం చేశానా? ఆవేశపడకుండా అసలు ఏం జరిగిందో చెప్పు. అప్పుడు అంజయ్య తనకు వరం ప్రసాదించిన రోజు నుంచి అప్పటి రోజు జరిగిందంతా కూడా చాలా వివరంగా చెప్తాడు. అంతా విన్న ఆపుని ఒక చిన్న నవ్వు నవ్వి అంజయ్యతో ఇలా అంటాడు, చూడు నాయనా, నువ్వు మళ్ళీ గుర్తు తెచ్చుకో. ఆ రోజు నువ్వు ఏం కోరిక కోరావు, ఎందుకు గుర్తుకు లేదు? నాకు బాగా గుర్తుకుంది. నాకు అప్పు ఇచ్చిన వాళ్ళందరూ మళ్ళీ తిరిగి ఆ డబ్బుని అడగకూడదు అని. అందుకే కదయ్యా నీకు అప్పు ఇచ్చిన వారందరూ తిరిగి వాళ్ళు బ్రతికి ఉన్నంత కాలం అడగలేదు కదా. అంటే నువ్వు అడిగిన కోరిక తీరినట్టే కదా. కానీ వాళ్ళ కొడుకులకు తండ్రి ఆస్తి మీద అధికారం ఉంటుంది కదా, అందుకే వాళ్ళు తిరిగి అడిగారు. నువ్వు ఆ రోజు అప్పిచ్చిన వాళ్ళు తిరిగి అడగకూడదు అని అడిగావు. అసలు అప్పే లేకుండా చేయమని అడగలేదు కదా. ఇక నా వరం ఫలించినట్టే కదా. అయ్యో స్వామి, నాకు ఆ రోజు ఆ విషయం నా బుర్రకు తట్టలేదు. అది సరే స్వామి, నేను నమ్మిన నా స్నేహితుడికి డబ్బు ఇస్తే వాళ్ళు నన్ను మోసం చేసి పారిపోయారు. ఇది న్యాయమా చెప్పండి అంజయ్య?
న్యాయం గురించి నువ్వు మాట్లాడుతున్నావా? ఆ డబ్బు నువ్వు కష్టపడి సంపాదించింది అయితే కాదు కదా. డబ్బు మీద అత్యాశతో కష్టపడకుండా సంపాదించాలని వారందరినీ మోసం చేసి తెచ్చి నీ స్నేహితుడికి ఇచ్చావు. నువ్వు వాళ్ళని ఇలా మోసం చేశావో నీ స్నేహితుడు కూడా అలాగే మోసం చేశాడు. అయినా ఒకటి గుర్తుపెట్టుకో, కష్టపడకుండా వచ్చినది ఏది కానిది ఎప్పటికీ నీతో ఉండదు. ఇలా వచ్చింది అలాగే పోతుంది. అదే కష్టపడి నీ తెలివితేటలతో సంపాదించి ఉండి ఉంటే అది నీతోనే ఉండేది. అది కర్మఫలం అంటే నాయనా, దాన్ని ఎవ్వరూ తప్పించలేరు. ముని చెప్పిన మాటలతో అంజయ్య ఒక్కసారిగా కళ్ళు తెరుచుకుంటారు. తాను చేసిన తప్పేంటో తెలుసుకుంటాడు. స్వామి, ఇప్పుడు నాకు బుద్ధొచ్చింది. అత్యాశకు పోయి నేను చేసిన తప్పేంటో నాకు తెలిసొచ్చింది. ఇంకెప్పుడు పరుల సొమ్ము కోసం ఆశపడను. కష్టపడి సంపాదించి నా భార్య బిడ్డలను నేనే పోషించుకుంటాను. మంచిది నాయన, ఇక వెళ్ళిరా. అలా ఇంటికి వచ్చిన అంజయ్య ఆ ఇంటిని అమ్మేసి వాళ్ళ అప్పును తీర్చేస్తాడు. ఇక ఆ రోజు నుండి అంజయ్య బద్ధకాన్ని విడిచి కష్టపడి పనిచేసి తన కుటుంబాన్ని పోషించుకుంటూ అతి త్వరలోనే ఒక మంచి ఇల్లు కట్టుకొని సుఖంగా జీవిస్తాడు. ఈ కథను బట్టి బాబాగారు చెప్పింది ఏంటంటే, కోట్ల లాభాలు తెచ్చిపెట్టే ఉపాయం ఏంటి అంటే, జీవితంలో ఒకరిని మోసం చేసి సంపాదించిన డబ్బు ఎప్పటికీ నీ దగ్గర నిలబడదు. ఒకవేళ నీ దగ్గర ఉన్న కొన్ని సంవత్సరాలు మాత్రమే దాని నుండి నువ్వు సంతోషపడతావు. ఆ తర్వాత వచ్చే కష్టం నీ జీవితంలోనే మరిచిపోలేనంతగా అనుభవిస్తావు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఎప్పుడైనా సరే పరుల సొమ్ము పాము వంటిది కాబట్టి ఒకరి సొమ్ముకి మనం ఆశపడకుండా కష్టంతో పైకి రావాలని బాబాగారు ఇంత గొప్ప సందేశాన్ని మనకు అందించారండి. ఈ కథ నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబురి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోను 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ఇంకొక మంచి వీడియోతో మేముంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో.